అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అయితే సేల్కి ఉంది. ఇది వచ్చేసి సిమెంట్ రోడ్, తార్ రోడ్ అయితే ఉందన్నమాట. తూర్పు ఫేసింగ్లో ఉంటుందండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. లోపల కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయి. ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. ఇదేం పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 114 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా టేక్వుడ్ డోర్ అయితే మీరు చూస్తున్నారు. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు వర్క్ అయితే చాలా బాగుంది. కబోర్డు వర్క్స్ అన్నీ కూడా చాలా నీట్గా అయితే డిజైన్గా ఉన్నాయి. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. చాలా విశాలంగా అయితే ఉన్నాయి రూమ్స్ అన్నీ కూడా. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 114 గజాల్లో 2 BHK independent house తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఈ హౌసు 114 గజాలండి. ఇది సౌత్ను ఈస్ట్ కార్నర్ అన్నమాట. ఈస్ట్ సౌత్ కార్నరు, రెండు వైపులా కూడా 33 అడుగుల రోడ్లు అయితే ఉన్నాయి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ప్లాన్ అయితే ఉంది. మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. మొత్తం ఫ్రేమ్స్ అన్నీ గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారు. అలాగే విండో ఫ్రేమ్స్ అన్నీ కూడా గ్రానైట్ అయితే ఇచ్చారండి. ఇదంతా వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మొత్తం ఎకాలిక్ అయితే వాడారు. చాలా నీట్గా డిజైన్గా ఉందండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే 114 గజాలు 2 BHK అయితే కన్స్ట్రక్షన్ చేశారు. కొత్త బిల్డింగ్ ఇది. మీలో ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. కాస్ట్ అయితే కనుక 75 లక్షలు అయితే చెప్తున్నారు. 75 lakhs అయితే చెప్తున్నారండి. 114 గజాల్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ 75 లక్షలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గర ఉండి చేపిస్తాము. SBI nationalised బ్యాంకులో లోన్ కూడా వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. అలాగే ఉత్తరం సందులో కామన్ బాత్రూమ్ అయితే ఉంది. ఇది ఉత్తరం డోర్ కూడా ఉంది. సో సందులో కూడా చూద్దాం. ఈ ఇండిపెండెంట్ హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి పైపు రోడ్ సెంటర్కి ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది.
ఇదంతా కామన్ బాత్రూమ్ అండి. సందు కూడా చాలా విశాలంగా ఉంది, 3 అడుగుల పైనే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. విజయవాడ సింగ్నగర్ పైపు రోడ్డుకి ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే వస్తుంది. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.